ఒక భక్తుడు అన్నమలై స్వామి భగవాన్ని మెల్లగా అడిగాడు, భగవాన్ పూర్వజన్మలో మీరెవరు నేనెవరు? దానికి రమణ మహర్షి నవ్వుతూ, పూర్వజన్మలోనా? ఉండు ఉండు, ముందు ఈ జన్మని తెలుసుకో. నీకు జన్మ ఉందా, నీవెవరు అన్నది తెలుసుకోవడమే ముఖ్యం. పూర్వజన్మల సంగతి అది తెలుసుకుంటే ఎన్నో బాధలు కలుగుతాయనే మరపునిచ్చారు. ఆ మరుపే లేకుండే ఎంత బాధ, ఎంత బాధ. ఆ మరుపు ఇవ్వడం కూడా ఈశ్వరుని కరుణే. పూర్వజన్మలో నేను పాపాత్ముణ్ణి అని తెలిసినవాడు అయ్యో నేను ఇంత పాపినే అని కృంగి ఇంకా అధపతనమవుతున్నాడు మానవుడు. నేను పుణ్యాత్ముణ్ణి అని తెలిసినవాడు అహంకారంతో పతనమవుతున్నాడు. కనుక ఏదీ తెలియకుండా మాయకప్పడం మన మంచికే కదరా, అదే ఈశ్వరుని కరుణ అని సెలవిచ్చారు రమణ మహర్షి గారు.